Hey guys, welcome back to my channel. ఇక్కడైతే మేము శనగపప్పు బూరెలు అయితే వండామండి. శనగపప్పుతో చాలా రకాలు చేస్తారు కదా, కుడుము బూరెలు అంటారు. అంటే దీన్ని మిక్సీ పట్టేసి పంచదార ఇది కలిపి ఇడ్లీలా పెట్టేసి మళ్ళీ దాన్ని ఇదిపేసి బూరెలు అయితే చేస్తారండి. కానీ నాకైతే ఇవి అట్టెసరు బూరెలు అంటారు, అలానే పూర్ణం బూరెలు అంటారు కదా, అవి ఇవి అవి అయితే మాకు ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి మొన్న మా చెల్లి వాళ్ళు వచ్చినప్పుడు చేసాము. అదైతే నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. దానికోసం ఒక 2 గ్లాసులు పప్పు తీసుకుని ఒక 1 అవర్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకోకపోయినా పర్లేదు, నానబెట్టుకుంటే త్వరగా ఉడికిపోద్ది కదా. 2 కప్పులు అదే ఒక గంట పాటు 2 కప్పుల శనగపప్పును నానబెట్టుకొని, అలానే నానిపోయిన తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసేసి అందులో ఒక 2 గ్లాసులు వాటర్ అయితే వేసి కుక్కర్ అయితే పెట్టేసి ఒక 5 విజిల్స్ అలా రానివ్వాలండి. రానిచ్చిన తర్వాత ఎక్సెస్ వాటర్ అంతా డ్రైన్ చేసేసి పొయ్యి మీద మెత్తగా చేసేసి ఇదుపుకోవాలన్నమాట. దాన్ని పొయ్యి మీద పెట్టేసి అలానే 2 కప్పుల పప్పుకి 2 కప్పులు చెదగొట్టుకున్న బెల్లం అయితే వేసుకోవాలి. బెల్లం వేసాక ఇంకా పలచగా అయిపోతుందండి. చూడండి పొయ్యి మీద మీకు చూస్తే తెలుస్తుంది కన్సిస్టెన్సీ, ఇంకా పలచగా అయిపోద్ది అనమాట. బెల్లం వేయగానే అది కరుగుతున్న కొద్దీ ఇంకా అది దగ్గర అయ్యేదాకా ఇంకా పొయ్యి మీద ఉంచాలండి. అలానే కొంచెం ఇలాచి పొడి అయితే వేసుకొని అదైతే తుల్లిపోతూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి మూత కవర్ చేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ, లేదంటే అడుగంటిపోద్ది అనమాట. కలుపుకుంటూ ఆ కన్సిస్టెన్సీ అంతా దగ్గర అయ్యేదాకా కలుపుకుంటూ ఉండాలండి. అది కొంచెం టైం పట్టిద్ది. ఇంకా అది అయ్యేలోపు ఇక్కడైతే మేము సోయి ఉంటుంది కదండి, సోయికి అయితే కలుపుకుంటున్నాం. సోయికి మినప్పప్పును బియ్యం కలిపి చేస్తారు కదండి, అలానే గోధుమ పిండితో కూడా చేయొచ్చు. ఇది గోధుమ పిండి సోయి అనమాట. గోధుమ పిండి కొంచెం మైదా పిండి వేసాను, కొంచెం మెత్తగా ఉంటాయని చెప్పేసి. అందులోనే పంచదార వేసి సోయి కలుపుకోవచ్చండి. నేనైతే బెల్లం వేస్తున్నాను, ఒక గ్లాస్ బెల్లం అయితే వేసాను. వేసి వాటర్ వేసుకొని మనకు కన్సిస్టెన్సీ కొంచెం తిక్కగానే ఉండాలండి. అదైతే సోయి రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి ఇందాక పొయ్యి మీద పెట్టిన బ్యాటర్ చాలా దగ్గరికి అయిపోయింది చూసారు. అలా ఓపికగా కొంచెం కలుపుకుంటూ ఉంటే దగ్గరికి అయిపోద్ది. దాన్ని తీసి చల్లారబెట్టుకుంటే ఇంకా వాటర్ ఏమైనా ఉన్నా ఆరిపోద్ది కదా. ఇంకా దాన్ని చిన్న చిన్న బాల్స్లో రౌండ్గా చుట్టేసుకోవడమే. ఇక్కడ నేను మా చెల్లి అయితే చేస్తున్నామండి. ఇంక ఇదిగోండి బ్యాటర్ అయితే ఇలా చూపిస్తున్నాను నేను. ఇంకా ఇక్కడ వేరే వీడియో వచ్చి యాడ్ అవుద్దండి, ఎందుకంటే ఇక్కడ నేను వేస్తున్నప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ మా పిన్ని వాళ్ళు వచ్చినప్పుడు కూడా మేము వండుకున్నాం. ఆ వీడియో అయితే ఇక్కడ మీకు యాడ్ చేస్తున్నాను. ఇంకా మేమైతే ఎప్పుడు పిండితోనే సోయి రెడీ చేస్తామండి. ఆ బాల్స్ని అయితే ఆ సోయిలో వేసేసి ముంచేసి డిప్ చేసేసి తీసి డీప్ ఫ్రై చేసేసుకోవడమే. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటే చాలా బాగుంటాయండి. ఒక 2-3 డేస్ వరకు ఉంటాయి కూడాను, పాడైపోవు ఇవైతే. ఇంకా సోయి అయితే ఎక్సెస్ మిగిలిపోతే లాస్ట్లో జౌట్లు అంటారు కదా, అవైతే వేసేసుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి ఇవి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మా ఇంట్లో అందరికీ కుడుము బూరెల కన్నా ఈ బూరెలే ఇష్టం. నాకు కూడా ఇవే వచ్చు, ఇంకే బూరెలు వండడం కూడా రాదండి.
ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఎక్కడైతే వీడియో మారిందేమో అనుకోవద్దండి, అంటే నా దగ్గర అప్పుడు తీసింది ఇప్పుడు తీసింది రెండు ఉన్నాయి. కాకపోతే అప్పుడైతే డీప్ ఫ్రై చేసింది వీడియో తీయడం అయితే మర్చిపోయానండి. మళ్ళీ మొన్న వచ్చినప్పుడు ఉండం కదా అని చెప్పేసి ఈ వీడియో ఉందని చెప్పేసి ఈ వీడియో అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా మేము ఎక్కువ మంది కాబట్టి ఇవైతే కొంచెం ఎక్కువ వండుకున్నాం అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.